హాయ్ అండి, అందరూ ఎలా ఉన్నారు? ఈరోజు కర్రీ చేస్తాను. ఇది ఆల్రెడీ ఒకరోజు ఒకసారి చేసాను, కోడిగుడ్డు అట్టు కర్రీ. మళ్ళీ చేయమంటున్నారు, పులుసు పెడదామనండి. ఇదిగోండి గుడ్లు తీసుకున్నాను, ఐదు గుడ్లు, ఉల్లిపాయలు, పచ్చిమిర్చి, మెంతులు, కొంచెం చింతపండు నానేసుకున్నాను. ఇదిగోండి గిన్నెలో మనం గుడ్లు కలుపుకుందాం. ఒక స్పూను శనగపిండి వేస్తానండి. మనం ఒట్టి గుడ్లు వేసాను కదా, ఇదిగోండి ఒక స్పూను శనగపిండి వేసి మనం ఇందులో కొంచెం ఉప్పు, చప్పగా ఉండకుండా కోడిగుడ్డు, కొంచెం కారం వేసాం కదండి, కొంచెం గరం మసాలా. ఇప్పుడు మనం ఇది కొంచెం వాటర్ వేసుకుని కలుపుకుందాం. ఇప్పుడు గుడ్లు ఇందులో కొట్టి వేసుకుందాం. అంటే అట్టు కొంచెం నిలబడుతుంది ముక్క, ఒట్టి గుడ్లది అయితే వేలబడిపోతున్నట్టు ఉంటుంది, పులుసు బాగా పీల్చుకుంటుంది అది. మళ్ళీ ఇంకో మన మనవాడు వచ్చాడు కదండి, అట్టు పులుసు పెట్టమంటున్నాడు, అందుకు మళ్ళీ చేస్తున్నాను అన్నమాట అండి. ఇప్పుడు మనం గుడ్లు కొట్టేసుకుని ఐదు గుడ్లు తీసుకుంటున్నాను. ఇప్పుడు ఐదు గుడ్లు మనం బాగా శనగపిండి గుడ్లు కలిసిపోయేలాగా కలిపేసుకుందాం. స్టవ్ వెలిగించి ఇదిగోండి మూకుడు పెట్టి ఆయిల్ పోసాను. బాగా గిలక కొట్టుకునేది మనం అట్టు వేసేసుకుందాం. కొంచెం మందంగా వస్తుంది, స్టిఫ్గా కూడా ఉంటుంది అన్నమాట నట్టు. ఒక్క స్పూన్ శనగపిండి వేసుకుంటే ఇదిగోండి ఆయిల్ పోసాను. ఇప్పుడు మనం ఇదిగో హీట్ ఎక్కింది, అట్టు వేసేసుకుందాం.
మనం ఒక్క నిమిషం ఇలా మూత పెట్టుకుందాం. ఇదిగోండి అట్టు తిరిగేసాను. ఒక నిమిషం మూత పెట్టుకుందాం. ఇప్పుడు ఇది మనం తీసేసుకుని పక్క తీసేసుకుని కూర రెడీ చేసుకున్నకు ఉల్లిపాయ వేపుకోవడానికి మళ్ళీ ప్యాన్ పెట్టి ఆయిల్ పోసాను. ఇదిగోండి మళ్ళీ ఇంకొక ప్యాన్ పెట్టాను కదా, ఇందులో కొన్ని మనం మెంతులు వేసుకుందాం. ఫస్ట్ ఒక స్పూన్ మెంతులు వేసాను. తర్వాత పచ్చిమిర్చి, కొంచెం కరివేపాకు, ఉల్లిపాయలు. ఉల్లిపాయ పులుసు కదండి, అట్టు పులుసు కొంచెం ఉల్లిపాయలు ఎక్కువ పడతాయి. ఇందులో కొంచెం పసుపుని మనం కొంచెం ఉప్పు కూడా వేసుకుని కొంచెం ఉప్పు వేసాను. బాగా ఇవి వేగనిద్దాం. కొంచెం పసుపు కూడా వేసాను. ఇప్పుడు మనం మూత పెట్టుకుని బాగా గోల్డ్ గోల్డెన్ కలర్ వచ్చేలాగా ఉల్లిపాయలు వేపుకుందాం. మనం ఇప్పుడు మూత పెట్టుకుందాం. ఒకసారి మనం తీసుకుని ఉల్లిపాయ చూడండి బాగా వేగుతుంది.
వండుకుంటే పోతాడుతున్నా ఉంది. అది కాదు.
ఏ మాట్లాడొద్దన్నా నా తను మామయ్యని నిన్నుని. ఇదిగోండి ఉల్లిపాయ బాగా మగ్గిపోయింది కదా, మనం కారం వేసుకుందాం. రెండు స్పూన్లు కారం వేసాను.
ఇందులో మనం కొంచెం ధనియాల పొడి అయిపోయింది, కొంచెం ఇందులో కొంచెం నువ్వుల కారం వేస్తానండి. నువ్వుల పొడి కారం చేసిందండి. ఇప్పుడు మనం ఇందులో చింతపండు పులుసు వేసేసుకుందాం. ఇప్పుడు ఇందులో మనం చింతపండు పులుసు వేసేసుకుందాం. ఇదిగోండి మనం పులుసు వేసాం కదండి. ఇది మరిగిన తర్వాత మనం ఇందులో కొంచెం బెల్లం వేస్తానండి. పులుసు మరుగుతుంది కదా, ఇదిగోండి చిన్న బెల్లం ముక్క వేస్తున్నాను.
ఏ సినిమా చూస్తున్నారా?
చిన్న బెల్లం వేసాను. ఇదిగోండి మనం అట్టు వేసుకున్నాం కదా, కొంచెం శనగపిండి వేస్తే ఎలా ఉంటుంది అన్నమాట. ముక్క మెత్తగా కాకుండా కొంచెం ఫిట్గా కట్ చేసాను ముక్కలు. ఇవి పులుసు మరిగాక మనం పులుసులో వేసేసుకుందాం. ఎందుకు నవ్వుతా నువ్వు తీయు, ఎందుకు ఎలాగో వచ్చేలా నేను తీసుకుంటాను, తీయనప్పుడు ఏం చేయను. ఇప్పుడు అమ్మ అట్లు కోడిగుడ్డుతో అట్టు వేసుకున్నాం కదండి, శనగపిండి కలిపి ఇవి పులుసు మరిగాక వేసుకుందాం. ఒకసారి మనం పులుసు తీసి చూసుకుందాం అండి. ఇదిగోండి మరిగిపోతుంది. ఉప్పు కూడా చూసేసి ఇప్పుడు మనం ఉప్పు అన్నీ కూడా సరిపోయినాయండి. ఇప్పుడు మనం ఇవి వేసేసుకుందాం. మొన్న ఒకసారి పెట్టాను, మళ్ళీ పిల్లలు పెట్టమంటున్నారు. ఎండకి ఇలా ఈ పులుసే బాగుంటుందిలేండి.
మనం ఇలా వేసేసుకుని ఒక్క నిమిషం అలా హైలో పెట్టి మళ్ళీ స్టవ్ కట్టేసుకున్నాం. ఇందులో కూడా కొంచెం బూందీ చల్లుతానండి దింపే ముందు. ఒకసారి చూద్దామండి. బూందీ లేదండి వేద్దాం అనుకుంటే తినేసారు పిల్లలు. కొంచెం బూందీ కూడా వేసుకున్న మనకి బాగుంటుంది. బూందీ కూర, బూందీ పులుసు కూడా బాగుంటాయండి. ఇదిగోండి ఇలాగా మెంతులు వేసుకుని ఇలాగా నాలుగైదు గుడ్లు కొట్టుకుని ఎవరికి ఎన్ని కావాలితే అన్నీ కొట్టుకుని వేసుకుంటే ఎండాకాలం చలవ చేస్తుంది మెంతుల పులుసు. గుడ్డు కూడా వేసుకోవటం అన్నీ కరెక్ట్గా సరిపోయాయి. పులుసు కూడా చాలా బాగా వచ్చింది. ఎగ్ ఎగ్ అట్టు పులుసు ఎలా ఉందో చూసి లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేయండి. Kummi YouTube ఛానల్కి ఫాలో అవుతూ ఉండండి. Kummi YouTube ఛానల్ని ఎంకరేజ్ చేస్తూ ఉండండి. ఈ వీడియో నచ్చితే ఒక లైక్ చేయండి. మళ్ళీ రేపు ఇంకో రెసిపీతో మేము ముందుకు వస్తాం. ఇప్పుడు స్టవ్ కట్టేసుకుందాం.